ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండవది వృషభ రాశి. ఈ వృషభ రాశి యందు కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉండును. ఈ రాశి వారికి అన్ని విధములుగా కష్టఫలదాయంగా ఉండును. ఆదాయముకు మించిన ఖర్చులు అవుతాయి. ఏ పని తలపెట్టినా ముందుకు సాగకపోవుట, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి అధికార వర్గాలతో అనేక చికాకులు కలుగును. రావాల్సిన బాకీలు వసూలు కాకపోవుట, ప్రయాణాలు రీత్యా ధన వ్యయం, స్థల మార్పులు, ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించుట, స్త్రీల వల్ల కుటుంబంలో కలతలు, బంధువర్గం వారితో విరోధాలు, అభిప్రాయ భేదాలు వంటివి జరుగుతాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు, శారీరక శ్రమ, మనసుకి స్థిమితం లేకపోవటం మొదలగు ఫలములు ఉండును. రాజకీయ వ్యవహార చిక్కులు, తక్కువ వారి వల్ల మాటలు పడుట, అపనిందలు వంటివి వస్తాయి. ఈ రాశివారు గురువునకు జపం చేయుట వలన శుభం కలగవచ్చును. ఈ రాశివారు రాఘవేంద్ర స్వామిని, అయ్యప్ప స్వామిని దర్శించటం లేదా పూజించటం వలన కొంతమేరకు శుభం కలుగుతుంది. ఈ రాశివారు లింగాష్టకము, సుబ్రహ్మణ్య అష్టకము పఠించటం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, నీలం, నలుపు, ఆకుపచ్చ. ఈ రాశివారికి అదృష్టరత్నము వజ్రం. ఈ రాశివారికి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశివారికి అదృష్ట మంత్రము ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః అను మంత్రం పఠించుట వలన మంచి జరుగుతుంది.